కొన్ని గుళ్ళు ఫేమస్ అయిన గుళ్ళు దగ్గరకే జనాలు వెళ్తున్నారు. కొన్ని ఊళ్ళలో కూడా దీపారాధన సంథింగ్ ఏదో అసలు పట్టించుకున్న దాఖలాలు కూడా ఉండవు.
మంచి ప్రశ్న.
పాపం పండితులు ఒక్కరే ఉంటారు. వాళ్ళు కూడా చాలి చాలని జీవితంతోనే ఉంటుంటారు. అయినా వాళ్ళు భక్తితోనే అక్కడనే ఉంటుంటారు.
అవును,
ఇవి డెవలప్ అయిన గుళ్ళు మాత్రం ఇక డెవలపింగ్ లో ఉంటారు. రద్దీ కూడా అక్కడనే ఉంటది. అసలు ఎందుకు ఇది జరుగుతుంది అంటే
ఎందుకంటే అందరి ఫీలింగ్ ఏంది అంటే ఇక్కడే దేవుడు ఉన్నాడు ఆడ లేదు అని అనుకుంటారు, కానీ అసలైన శక్తి ఆడనే ఉంటది.
ఓ,
సో ఊర్లల్లా కుల
చాలా బాధ అనిపిస్తుంది నాకు.
అవును,
ఊర్లల్లా కులానికి ఒక గుడి కట్టుకుంటున్నారు.
ఆ,
మతాన్ని మతానికి కాదు కులం. ఇప్పుడు ఎన్ని కులాల ఊర్లు ఉంటే అన్ని గుళ్ళు అవుతున్నాయి.
ఎవరు వాళ్ళు అదే. అవును,
ఎవరు ఈ కులపోళ్ళకి ఇది మల్లన్న గుడికి యాదవులకు, లేకపోతే గౌలలకు ఎల్లమ్మ గుడి, లేకపోతే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గుళ్ళు కట్టుకుంటున్నారు.
అదే
కానీ ఆ గుడిని మెయింటైన్ చేసేటోడే లేడు. పేరుకైతే టైంకి అందరూ
వస్తున్నారు.
గ్యాదర్ అవుతున్నారు.
వస్తారు, ఆ ఆ టైంకి గుడి కట్టేస్తారు, ఆ రోజుకి ఒక కార్యం జరిగిపోతుంది. కానీ రెండో రోజు నుంచి ఎవడు గుడికి వచ్చి తిరిగి చూడడు. అక్కడ లోపల దీపం పెడతారా, శుభ్రతంగా ఉందా లేకపోతే లేదా, ఎవ్వడు పట్టించుకుంటున్నాడు. సో నేను అట్లాంటి పనులు చేయకండి, అది పాపం తగులుతుంది,
నేను అందరికి
అవును,
మహాపాపం అది.
అందరికి చెప్తుంది కూడా ఇదే,
కాబట్టి గుడి ఎవరైతే కొత్త గుడి కడుతున్నారో వాళ్ళకే చెప్తున్న విషయం ఇది. ఎవరైతే గుడి కట్టడం గొప్పతనం కాదు, గుడి మెయింటైన్ చేయడం గొప్పతనం.
మెయింటైన్ చేయాలి.
దాన్ని మెయింటైన్ చేయకుండా గుడిని ఇట్లా వదిలిపెడితే అది నీ మొత్తం నీ వంశానికి పాపం అంతే.
అరిష్టం అదంతా.
అందుకోసం అక్కడ దేవుడు బాధపడుతున్నాడు అంటే నీ కుటుంబం ఎలా బాగుంటది.
అంతే,
సో ఇది అర్థం చేసుకోండి. గుళ్ళు కట్టాలి కట్టాలి అని ఉరుకులాడుతున్నారు అందరూ, కానీ దాన్ని మెయింటైన్
మెయింటైన్ చేయాలి.
ఆ శక్తిని మోయగలగాలి
చేయకపోతే కూడా,
చెప్తున్నా అన్న.
కదా, ఆ శక్తికి అన్ని చేయగలగాలి కదా.
దాన్ని మెయింటైన్ చేసేటప్పుడు కూడా ఏ స్వార్థం లేకుండా చేయాలి. ఇక్కడ స్వార్థం ఉంటే ఆ గుడి ముందుకు పోదు.
అవును,
నా హయాంలో జరిగింది, నా పేరే ఉండాలి అక్కడ, నేనే
అది రాసుకుంటారు ముందర.
నేనే చైర్మన్,
కట్టించిన, నేనే ఇదేంది విగ్రహాన్ని ఇచ్చిన, గంట ఇచ్చిన, ఒక గుమ్మాన్ని పెట్టించిన, ఎందుకు ఈ స్వార్థము?
ఆ, దానం చేశాను ధనాన్ని.
దేవుడికి ఇచ్చేంత గొప్పోలమా? People just literally comes and ask, మేము ఒక గంట కొనిస్తాం, మా పేరు రాసి అక్కడ పెడతారా?
<laughs>
నేను తీసుకోనండి. నేను లిటరల్లీ అనుకోవచ్చు, చాలా మంది అనుకుంటారు ఈమెకు చాలా పొగరు, ఏదైనా సరే ముఖం మీద రిజెక్ట్ చేస్తుంది అని చెప్పి. దేవుడికి ఇచ్చేంత పెద్దోళ్ళం కాదు. దానం చేయమంటే ఏం చెప్తారో తెలుసా మళ్ళీ, ఆ మేము చేస్తున్నాం చేస్తున్నాం అని మాటల వరకే.
అంతే అంతే.
నిజంగా నువ్వు చేస్తే అసలు ఈడి దాకా రానే రావు. నేను అదే చెప్తున్నా, ఈడి దాకా రానే రావు.
మస్తు మంది ఉన్నారు కదా బయట.
చేసేటోడికి మూలం అర్థమైపోతుంది కదా, ఈడికి కాదురా నేను చేయాల్సింది, గంట ఈడ కాదు, గంట ఇస్తే ఓ పదివేలు పద్నాలుగు వేలు ఇరవై వేలు అవుతుంది గుళ్ళో గంట.
అవునవును,
ఈడ అవసరం లేదు, ఒకటి చదువు అయిపోతుంది, లేదా ఒకటి ఆరోగ్యం ఒక సంవత్సరం బాగాలేనోడికి టాబ్లెట్స్.
బాగలేకుంటే కుదుట పడుతుంది
ఎంతమంది క్యాన్సర్ పేషెంట్స్ లేరండి, ఎంతమంది డయాలసిస్ చేయించుకునే వాళ్ళు ఉన్నారు.
చాలా మంది.
పాపం ఈ లేబర్ బరువులు మోసి సరైన ఫుడ్ లేక వాళ్ళకి ఎన్నో
అవును
హెల్త్ ఇష్యూస్ ఉంటాయి.
అవును
హెల్త్ ఇష్యూస్ వచ్చి, నేనేం చెప్తా, ఇప్పుడు ఆడ అడ్డ మీద నిలబడతారు కూలోళ్ళు. అకేషనల్లీ వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడం కన్నా పోతూ పోతూ ఒక పావు పావు కిలో ఏమన్నా కూరగాయలు పండ్లో ప్యాక్ చేయించుకొని జర
అవును
ఇచ్చేసే
కారు దిగి వాళ్ళకి ఇచ్చిపో, అవి వండుకొని వాడు ఆ పూటంతా నిన్ను తలుచుకుంటాడు, దేవుడు లెక్క వచ్చిండు, దేవుడు లెక్క ఇచ్చింది అమ్మా అని చెప్పి.
అవును
వానికి ఆ రోజు వంద రూపాయలు సేవ్ చేసినా నేను దేవుడే అంటాడు.
అవును అంతే కదా.
నేను అదే చెప్తున్నాను, వై అవసరం ఏముంది?
కానీ
ఇప్పుడు సమ్ టైమ్స్ నా దగ్గరకు వస్తుంటారు. మేము అమ్మన్న ఒకరు వచ్చిండ్రు, వాళ్ళ పాపకి హార్ట్ లో హోల్ ఉందని చెప్పి, ఏది మన కార్తీక పౌర్ణమి అయిన చివరి సోమవారం రోజు మా దగ్గరికి వచ్చిండ్రు.
ఓ
చాలా దూరం నుంచి వచ్చిండ్రు, ఎక్కడో కార్ వాళ్ళ ఎవరో ఏందో కూడా మాకు తెలియదు. మా వల్ల అయినంత సాయం చేసి పంపించినాం మేము.
ఓ
మాకు
హార్ట్లో ఉందా అమ్మాయికి
అదేలే
హార్ట్ లో హోల్ ఉందంటే మా వల్ల అయిన సహాయం చేసినాం.
ఇప్పటికే చాలా అప్పులు అయిపోయినాయి సార్ అంటే సరే మేము చూసినాం. ఇగో ఆ గుడి గుడి మేము ఇప్పుడు
అంతే.
ఆ
గుర్తుపెట్టుకోండి, ఎవరు పడితే వాళ్ళు వచ్చి అడగడము చేయడం ప్రాపర్ గా అన్ని
ఉమ్.
అన్ని
రిపోర్ట్స్ చెక్ చేసుకొని
దానికి రీజన్ ఉండాలి.
చూసి చేసి ఇచ్చినాము.
వాళ్ళు నిజంగా ఉన్నారు వాళ్ళు.
ప్రాబ్లంలో
చిన్నదానికి అవసరం లేదు కదా,
ఆ
ఉన్నారు, నీడీ
పెద్దది కాబట్టి నలుగురు
ఆ నిజంగా వాళ్ళు
ప్రీమెచ్యూర్డ్ పాప
కావాలి.
నీడీగా ఉన్నారు,
నీడీలో ఉన్నారు, ఇచ్చినాము.
ఓకే,
ఇచ్చి పంపించినాం.
సో ఇది కూడా చెప్తున్నాను నేను, మేము ఇట్లా బిహైండ్ కొన్ని థింగ్స్ చేస్తూ ఉంటాం కానీ we never take a videos and pictures తీసుకొని పెట్టుకొని ఫేమస్
నేను అదే అడుగుదాం అనుకుంటున్నా.
నేను అది తీసుకోబుద్ది కాలే మాకు అసలు, మేము తీసుకోము కూడా అట్లాంటి.
లేదు, వద్దు మాకు. పసిబిడ్డతోటి ఏందండి మనం
ఇప్పుడు మేము నలుగురు
అవును,
ఫేమస్ అయ్యాం
పిల్లల్ని చదివిస్తున్నాం మేము ఎవరు
చెప్పుకోవాల్సిన అవసరం.
చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
సో
మా ఇవాళ పొద్దుననే మేమిద్దరం ఇంకో నిర్ణయం కూడా తీసుకున్నాం, వచ్చే సంవత్సరానికి ఇంకా ఎక్కువ మందిని చదివిద్దాం మనం.
చదివియాలి.
శక్తి ప్రసాదిస్తాడు దేవుడు.
సరే పోనీ అంతే, పోనీ మనము కొన్ని వదులుకుంటే హోటల్కి వెళ్ళడం ఆపేస్తే, లగ్జరియస్ ట్రిప్లకు వెళ్ళడం ఆపేస్తే పిల్లలు చదువు అవుతుంది.
అది కరెక్ట్. ఒక జీవితం ఉంటుంది,
మేము ఇక్కడ మంచిగా ఉన్నాం కదా, తింటున్నాము, ప్రశాంతంగా ఉంటున్నాం, పొద్దున్న లేస్తే ఇవన్నీ చూసుకుంటున్నాము. What we want more than this? ఒక లైఫ్ లో ఇంతకన్నా ఇంకేం కావాలి?
ఇప్పుడు అదే చెప్తున్నా, పిల్లల బర్త్డే కోసం అని చెప్పి ఇంట్లో ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టి పిల్లలకి అన్ని చేస్తాం.
దానికన్నా ఇది బెస్ట్ కదా.
ఆ
అదే ఇరవై వేలు పదివేలు తీసుకెళ్లి లేని వారికి సహాయం చేయండి ఆ పిల్లలతోటి, ఎంత ఆనందంగా ఉంటారు పిల్లలు.
నేను మా పిల్లలు కూడా అదే చెప్తున్నాను, డ్రెస్ కొనుక్కోండి, ఓకే ఫైన్, మీ వరకు మీరు చేసుకోండి, కానీ ఈ లగ్జరియస్ సెలబ్రేషన్స్ బదులు let's help someone.
సామాన్య
He remembers you for a year.
Yes
వాడికి బుక్స్ కొనిద్దాము, లేకపోతే ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్న బేబీకి తీసుకెళ్లి ఆ డబ్బులు ఇద్దాము, ఏదో ఒకటి చేద్దాం బెట్టా అంటే my kids are ఆ వేలోనే ఉన్నారు.
వెళ్ళిపోతాం.
మా పిల్లలు కూడా చిన్న పిల్లలు, they are accepting and they are okay with that, they are learning, they
అవును, సూపర్. ఇప్పుడు చెప్తేనే వాళ్ళకి అలవాటు అవుతాయి. yes.
ఆ
are learning, నేర్చుకుంటున్నారు. సో ఆ పేరెంట్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
నేనేం చెప్తున్నాను, నేను ఎక్కడికి పిల్లల్ని తీసుకొని వెళ్ళి సెలబ్రేషన్స్ చేసి, చాలా మంది ఆర్ఫనేజెస్ కి వెళ్ళి సెలబ్రేట్ చేస్తూ మేము వెళ్తాము.
అది నేర్పండి పిల్లలకి అంటున్నాను నేను.
ఆ ఎక్కడికి వెళ్తాము అంటే ఆ ఆర్ఫనేజ్ మెంటల్లీ ఛాలెంజ్డ్, రోడ్డు మీద ఉన్న వాళ్ళని వదిలేస్తే ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో అక్కడికి
అవును అవును, సూపర్
అట్లాంటి వాళ్ళకి
మాత్రమే వెళ్తాం.
అది.
మేము వెళ్ళేసి వస్తుంటాము, వాళ్ళకి ఆ రోజు వంట చేపించి అన్నం పెట్టి వాళ్ళ మంచి చెడు తెలుసుకొని వస్తూ ఉంటాము. But I don't go to like particular, నాకు చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళాలని ఉండదు, ఎందుకో ఎప్పుడు కూడా వెళ్ళాలని ఉండదు.
ఉమ్.
వాళ్ళని మనం బాధ పెట్టిన వాళ్ళం అది
అవును
ఇండైరెక్ట్లీ, అరే మేమెందుకు ఇట్లున్నాము అనే ద్వేషంలో వాడు ఆగిపోతాడు వాడు.
పిల్లలు మళ్ళీ వాళ్ళు
అవును,
సో మెంటలీ ఛాలెంజ్డ్ అనుకో, they don't know anything, who they are, what they are, they don't know anything.
తెలివి వెళ్ళదు. అవును,
అట్లాంటి ప్లేస్ కి మాత్రం వెళ్ళొస్తుంటా. ఇట్లాంటి పిల్లలకి like what I feel is let's do something indirectly, ఒక బిడ్డని చదివిద్దాము, ఒక బిడ్డకి ఏదో ఒకటి చేద్దాం మనం అక్కడికి పోయినా కానీ, అట్లాంటి పనులు చేయమని చెప్తున్నాను నేను అందరినీ కూడా.
అదే.
మా నుంచి మేము ప్రతి నిన్ననే ఒక వీడియో కూడా చేసి పెట్టిన, ఇందాక మీరు అన్నట్టే ఈ విరాళాలు ఇన్ని పోతున్నాయి ఏం చేస్తారు.
ఆహా, అవును.
అయితే మేము మా అమ్మవారికి స్వామి వారికి కిరీటం చేపించాలని చెప్పి ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము.
మేము ఎంత ప్రయత్నించినా జరగట్లేదు. డబ్బులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, పర్సన్ వచ్చిండు అని చేసిండు, ఆజ్ఞ లేదు.
అది ఆజ్ఞ లేదు. అంతే.
అప్పుడు నాకు అనిపించింది ఒకటే, ఏం కావాలి వాళ్ళకి? అది లేకపోయినా ఎంత దేవుని చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేవు.
అన్న-
ఇప్పుడు కిరీటం అవసరం లేదని కదా వాళ్ళు నాకు చెప్తున్నారు. అది లేకుండా నన్ను చూడు, నిజమైన శక్తి నీకు కనిపిస్తది అని చెప్తున్నారు.
అది.
చాలా సింపుల్ గా ఉంటది మన విగ్రహం. మీరు చూస్తే కూడా మేము ఎట్లాంటి ఇవి హంగు ఆర్భటం, మీరు రోజు వస్తే హారం కూడా ఉండదు వాళ్ళకి, ఏమి ఉండదు.
ఆహా, ఓకే.
ఒక పూలమాల, వస్త్రాలు, అంతవరకే ఉంటారు వాళ్ళు.
సింపుల్.
ఎప్పుడైనా అకేషన్స్ అంటే ఈ పండుగలు ఇవి వచ్చినప్పుడు మాత్రమే ఒక హారం వేస్తామే తప్పితే మిగతా టైంలో ఏమీ ఉండదు.
అదే.
అమ్మవారికి ఒక చెవు ఆ, కమ్మ ఉంటుంది, ముక్కు పుడుకుంటుంది, అంతే. Has simple has.
Okay.
మాకు ఆజ్ఞనే లేదు, శక్తి అదే నిజమని మాకు కనిపిస్తుంది కదా.
అది వాస్తవం. అది అయితే ఎప్పుడో చేపించుకునేది కదా దేవుడికి.
అరే మేము చెప్తుంది అదే కదా, మనం ఆలోచించుకోవాలి.
అది
నిజంగానే ఆ హారం వేయంగానే, ఆ కిరీటం పెట్టంగానే పలానా మనిషి, ఇగో Madhulatha నాకు ఈ కిరీటం తెచ్చింది, పలానా మనిషి నాకు తెలియదు, ఇప్పుడు వీడికి నేను ఏం చేయాలి? He's choosing the person.
అదే.
Okay, వీడికి ఈడ నష్టం చేస్తా, నష్టం చేయగానే లటుక్కున నా కాడికి ఉరికొస్తాడు.
అదే.
ఇది దేవుడు మనుషుల,
దేవుడు బిజినెస్ చేస్తున్నాడంట.
ఉమ్.
మనం మూర్ఖులము, దేవుడు కాదు, మన ఆలోచన మూర్ఖమైంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.